గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ఎనలిస్ట్ Ankummarao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి ప్రియాంకరావు గారు.
సార్, ఇప్పుడు మనం చూస్తే ఏపీలో పాలిటిక్స్ చాలా హాట్ హాట్గా సాగుతున్నాయి. అంటే ఎలక్షన్ కోడ్ వచ్చేసింది, ఇటు ఎలక్షన్ డేట్ ఇవన్నీ రావడంతో ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇటు వైసీపీ కావచ్చు, ఇటు టీడీపీ కావచ్చు, ఇద్దరు కూడాను ఈ వాలంటీర్ వ్యవస్థని మధ్యలోకి తీసుకొచ్చి వాగ్వాదం చేసుకుంటున్నారు. అసలు ఎందుకు ఈ ఎలక్షన్ టైంలో వీరు ఈ వాలంటీర్ వ్యవస్థని లాగుతున్నారు, మధ్యలోకి ఎందుకు లాగుతున్నట్టు మనం దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
ముందుగా మనం ఒకటి ఆలోచించుకోవాలండి. చాలా స్పష్టంగా ఈ వాలంటరీ వ్యవస్థ పెట్టినప్పుడు వాళ్ళ గురించి ఏం మాట్లాడారు అంటే, ఇది సేవా సంస్థ, ఏం ప్రతిఫలం ఆశించొద్దు, మీరు ప్రజలకి సేవ చేయాలి, వృద్ధులకు వికలాంగులకు వాళ్ళు వచ్చి అందుకునే విధంగా కాకుండా మీరే ఇంటికెళ్ళి వాళ్ళకి ఏమేం కావాలో పెన్షన్తో పాటు మిగిలిన కార్యక్రమాలు కూడా అందజేసే విధంగా అని చెప్పని చెప్పని వీళ్ళని ఒక సేవా సంస్థగా భావించి వీళ్ళని తీసుకోవడం కూడా జరిగింది. కాకపోతే ఏంటంటే మొట్టమొదటి నుంచి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఒక వ్యూహాత్మకంగానే ఇది మొదలుపెట్టారు. వాళ్ళు ఎప్పుడైతే ఈ వాలంటరీ వ్యవస్థని ఏర్పాటు చేశారో ఆ రోజే మొట్టమొదటిసారిగా విజయసాయి రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది, వీళ్ళంతా మన వాళ్లే తొంభై ఐదు శాతం అని చెప్పని. అలాగే వాళ్ళ మంత్రులు కూడా దాని గురించి పునరుద్ఘాటించారు. ఎన్నిసార్లకు వెళ్ళినా కూడా మనకి మనకు అనుకూలమైన వాళ్ళు, మన కార్యకర్తలు, మీరు చేస్తేనే మేము పెట్టామని చెప్పని అంబటి రాంబాబు గారు మంత్రి గారు కూడా మాట్లాడటం కూడా జరిగింది. మీకు ఇష్టం లేకపోతే చెప్పండి, వాళ్ళని తీసేస్తామని కూడా బహిరంగంగానే సమావేశాల్లో కూడా చెప్పారు. ఇప్పుడు వాళ్ళు నియమించుకున్న మొట్టమొదటి కూడా ఒక రాజకీయ కోణంతో వాళ్ళు ఏ విధంగా అయితే నియమించారో వాళ్ళు అనుకున్నది మాత్రం విజయవంతంగా పూర్తి చేయగలిగారు. ఏ విధంగా అంటే పథకాల వాళ్ళ చేతికి, అంటే పెన్షన్ వాళ్ళ చేతికి ఇస్తున్నట్టే నటిస్తూ ప్రజల యొక్క గుట్టుమట్లు మొత్తం వాళ్ళ వాళ్ళకి తెలిసినటువంటి సమాచారాన్ని మొత్తం, ప్రజల సమాచారాన్ని మొత్తం సేకరించేసి పార్టీ పెద్దలకి అందజేయటం కూడా జరిగింది. దాన్ని వాళ్ళు ఐప్యాక్ టీంకి ఇచ్చేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇప్పుడు దాకా వాళ్ళని బెదిరించటం, లేదంటే వాళ్ళ గుట్టుమట్లన్నీ తెలుసుకొని ఏమేమి ఉండయి, ఎక్కడుండయి, గ్రామంలో ఎవరు లేరు, ఎవరున్నారు, గ్రామంలో లేని వారి యొక్క ఆస్తులు కావచ్చు, భూములు కావచ్చు, అవి వీళ్ళ పేరు మీద ఎలా మార్చుకోవాలి, లేదంటే ఎవరన్నా ఉంటే వాళ్ళని బెదిరించేసి వాళ్ళలో ఉన్నటువంటి చిన్న చిన్న లోపాలను గుర్తించేసి వాటిని అడ్డం పెట్టుకొని, ముఖ్యంగా ఒంటరి మహిళలు కావచ్చు, ఆడవాళ్ళని కావచ్చు, వాళ్ళని ఏ విధంగా లోబర్చుకొని వాళ్ళు చేయాల్సిన విధంగా ఏ విధంగా చేశారో చాలా స్పష్టంగా మనకు కనపడతానే ఉన్నది. దానికి వాళ్ళు మొట్టమొదటగా విజయవంతం అయింది లోకల్ బాడీ ఎన్నికలు, అంటే పంచాయతీ ఎన్నికల్లో, మండల స్థాయి ఎన్నికల్లోనూ మున్సిపల్ ఎన్నికల్లో వాళ్ళు విజయవంతంగా వాళ్ళు అనుకున్న కార్యక్రమాలను విజయవంతంగా పూర్తి చేయగలిగారు.
అఖండ విజయం వాళ్ళు చేకూర్చుకోగలిగారు, అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. దాన్నే తిరిగి ఈ అసెంబ్లీ ఎన్నికల్లో కావచ్చు, లేకపోతే లోక్సభ ఎన్నికల్లో కావచ్చు, తిరిగి ప్రయోగం చేద్దామని చెప్పని వాళ్ళు కళ్ళగన్నారు. దానికి ప్రతిపక్షాలు అలాగే కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా న్యాయస్థానాలు ఆశ్రయించి ఈ రోజు వాళ్ళని విధుల నుంచి తొలగించే విధంగా చేయటంలో విజయవంతమైనవి. ఇప్పుడు దీన్ని అడ్డం పెట్టుకొని ముఖ్యంగా ఈ రోజు చూసుకుంటా ఉంటే ఏప్రిల్ ఒకటో తారీఖు ఈ రోజు పెన్షన్దారులందరికీ ఇంటికి వెళ్ళి వీళ్ళు డబ్బులు ఇవ్వాలి. వీళ్ళ దగ్గర డబ్బులు లేవు. వీళ్ళని అలాంటి విధులకు వినియోగించొద్దని చెప్పని ఎన్నికల కమిషన్ వారు చాలా స్పష్టంగా చెప్పింది. అయినా సరే కొన్ని ప్రాంతంలో అధికారులు, ఇప్పటికీ వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుబంధంగా ఉన్న అధికారులు వాళ్ళు వెళ్ళేసి వాళ్ళ నాయకులు వాళ్ళు కూడా ఈ రోజు కూడా రాజకీయ రంగు ఏ విధంగా పులుముతున్నారు అంటే, మీరు వెళ్ళి ఎవరైతే వృద్ధులు ఉన్నారో, ఎవరైతే వితంతువులు ఉన్నారో, పింఛన్దారులు ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అలాగే చంద్రబాబు నాయుడు గారు న్యాయస్థానానికి వెళ్ళి ఆపటం వల్లే మీకు డబ్బులు అందలేకపోతున్నాయి, వాళ్లే ఆపుతున్నారు అనే దుష్ప్రచారం చేయాలనే ఆలోచనతోటి ఈరోజు వాళ్ళు ముందుకొచ్చి చెప్పమని చెప్పని వాళ్ళని బలవంతంగా చేయటం కూడా జరుగుతూ ఉంది. అలాగే మొన్న చూసుకుంటా ఉంటే ముఖ్యమంత్రి గారు మీరందరూ వాలంటరీ పదవులు వదిలేయండి, రెండు నెలలు పార్టీ కోసం పనిచేయండి, మీరంతా పార్టీ మనుషులే, పార్టీ కార్యకర్తలే, మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని నేను తీసుకుంటానని చెప్పి బహిరంగంగా చెప్పడం కూడా జరిగింది. నిన్న చూసుకుంటా ఉంటే దువ్వాడ శ్రీనివాసరావు గారు మా వాళ్ళు పనిచేస్తారు, పార్టీకే పనిచేస్తారు, ఏం చేస్తారో చేసుకోండి అని చెప్పి బహిరంగంగానే ఆయన కూడా మాట్లాడటం కూడా జరుగుతూ ఉంది. అంటే ఇది ఒక వ్యూహాత్మకంగా వాళ్ళు ముందుకెళ్తున్నారు.
అంటే అంకంరావు గారు, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కావచ్చు, ఈ మాటలన్నీ వింటుంటే కూడా అంటే ఇటు వాలంటీర్ల వ్యవస్థను అలానే వారి భవిష్యత్తును కూడా ఇక్కడ ప్రశ్నార్థకంగా మారుస్తున్నారని అయితే ఒకటి క్లియర్గా అర్థమవుతుంది.
ప్రజల్లో
మరి అసలు దీనికి ప్రత్యామ్నాయంగా ఎలాంటి మార్గం లేదు అంటారా?
ఇప్పుడు వాళ్ళ జీవితాలను ఎటు నాశనం చేశారమ్మా. వాళ్ళని ఈరోజు బ్లాక్మెయిల్ చేస్తున్నారు, వీళ్ళు బెదిరిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ వీళ్ళ గుట్టుమట్లన్నీ వాళ్ళకి చేరేశారు, అట్లాగే వీళ్ళ గుట్టుమట్లు కూడా వాళ్ళకి తెలిసిపోయినాయి నాయకులకి. ఈ రోజు వాళ్ళు ఏం చేయాలనుకున్నారు అన్నీ కూడా వాలంటీర్ల మీదకి నెట్టేశారు. వాలంటీర్ల వల్లే ఇన్ని అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, ఈ దోపిడీలు, మరి ఈ భూ కబ్జాలు జరిగినాయి అనే విషయంలో ప్రజలకి వివరించడంలో వాళ్ళు నాయకులు విజయవంతమయ్యారు. ఇప్పుడు దోషులుగా ఎవరు మారారు అంటే వాలంటీర్లు. కాబట్టి ఇప్పుడు వాళ్ళ భవిష్యత్తు గురించి మీరు అడుగుతున్నారు. వాళ్ళ భవిష్యత్తుకు వచ్చిన ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఇప్పుడు ప్రతిపక్ష నేతలు కూడా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, గతంలో వాళ్ళని తొలగిస్తామన్నారు, కానీ ఇప్పుడైతే ఆ మాట అంటలేదు. కొన్ని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. వాళ్ళని ఏం ఇబ్బంది లేదు, వాళ్ళకి మెరుగైన ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళ సేవలు వినియోగించుకుంటామని చెప్పని ఈరోజు మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవంగా ఈరోజు చూసుకుంటామంటే వాలంటీర్ల మీద ప్రేమ చూపించాల్సిన అవసరం లేదు, వాళ్ళ భవిష్యత్తు గురించి వీళ్ళు బెంగపడాల్సిన అవసరం లేదనేది నా ఉద్దేశం. ఎందుకంటే వాళ్ళ వల్ల రాష్ట్రంలో ఈ రోజు ఈ పరిస్థితికి మూల కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వింత పోకడలు ఎలా అయితే ఉన్నాయో దానికి ఇక్కడ ఉండి అగ్గిపుల్ల గీసి పెట్రోల్ పోసి ఇంధనం సరఫరా సరఫరా చేసింది మాత్రం నిస్సందేహంగా వాలంటీర్లే. కాబట్టి వాలంటీర్ల మీద జాలి పడాల్సిన అవసరం అయితే నాకుందని అయితే నేనైతే అనిపించట్లేదు. వాళ్ళ భవిష్యత్తు ఏందంటే వాళ్ళకి తెలియదా? చదువుకున్న వాళ్ళు మూడున్నర సంవత్సరాలు వాళ్ళు అడ్డం పెట్టుకొని రాష్ట్రంలో ఎన్ని అరాచకాలు జరుగుతున్నాయి, ఎన్ని అక్రమాలు జరుగుతున్నాయి, గ్రామాల్లో ఎంత మైనింగ్ దోపిడీ జరుగుతూ ఉంది, యథేచ్ఛగా మద్యం ఎలా ఏరులై పారుతా ఉంది, దొంగ ఓట్లు చేర్పించుకోవడానికి ఉండ ఓట్లు తొలగించుకోవడానికి వీళ్ళని వినియోగించుకునేటప్పుడు అయ్యో పాపం ఇది మన పక్క వాళ్లే కదా, మన గ్రామస్తులే కదా, వాళ్ళకి మనం అన్యాయం చేస్తున్నాం కదా, మన బంధువులు ఉన్నారు ఇందుట్లో, మన స్నేహితులు ఉన్నారని ఏ రోజైనా ఏ కోశానైనా ఈ వాలంటీర్లు ఆలోచించారా? మరి ఇవన్నిటికీ సహకరించిన వీళ్ళ గురించి ఇప్పుడు ఎందుకు జాలి పడాలి?
యాక్చువల్లీ అంటే అంకంరావు గారు ఒక విధంగా చూసుకుంటే అందరు వాలంటీర్లు ఇలానే ఉన్నారని మనం అనడానికి లేదు. అంటే కొంతమంది వారి పని వారు చేసుకుంటూ పోతున్నారు, కొంతమంది ఈ విధంగా ఉన్నారు. అంటే ఈ కొంతమంది వల్ల ఎవరైతే వారి పని చేసుకుంటూ వెళ్ళిపోతున్నారో వారి భవిష్యత్తు కూడా ఇక్కడ ప్రశ్నార్థకంగా మారింది. మరి దీనికి పరిష్కారం ఏముంది అని అనుకోవచ్చు?
నిస్సందేహంగా పరిష్కారం అంటూ ఉందండి. ఇప్పటికైనా సరే వాళ్ళు మానవతా దృక్పథంతో ఆలోచించేసి జరిగిన పొరపాట్లన్నీ సరిదిద్దుకొని మా వల్ల ఈ గ్రామంలో ఈ దొంగ ఓట్లు రావడానికి మేమే కారణమయ్యాము, లేకపోతే ఇట్లా వాళ్ళ ఒత్తిడి వల్ల మేము ఇలా చేసామని చెప్పని చెప్పమానండి. రేపు పొద్దున వాళ్ళని వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా, మెరుగైన వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళ చేత ఇదే విధంగా కొనసాగించేసి ప్రభుత్వ ఉద్యోగస్తులుగా తీసుకుంటారో వాళ్ళని, ఎలాంటి సందేహం కూడా లేదు. వాళ్ళలో మార్పు రాకుండా ఆ మీరు అన్నట్టు నిజమే, ఇందుట్లో కొంతమంది మాత్రమే అన్యాయం చేశారు, మిగిలిన వాళ్ళందరూ బయటకు వచ్చి చెయ్యాలి కదా, ఈరోజు వాస్తవాలు చెప్పాలి కదా, జరిగిన పొరపాట్ల గురించి తెలియజేయాలి కదా. చాలా మంది వరకు ఒకటి ఇప్పుడు వీళ్ళు చెప్పినట్టు వాలంటీర్లు ఇంటర్ లేదంటానికి ఒక చిన్న ఉదాహరణ ఏందయ్యా అంటే, వాలంటీర్లని విధుల నుంచి వైదొలగమని జగన్మోహన్ రెడ్డి గారు చెబితే పదుల సంఖ్యలో కూడా వైదొలగలేదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అంటే వాలంటీర్లు అందరూ ఇప్పుడు వాళ్ళ మాట వినే పరిస్థితులు అయితే లేరు. అది చాలా స్పష్టంగా మనకు అర్థమైపోతా ఉంది. వాళ్ళకు కూడా అర్థమైపోయింది క్షేత్రస్థాయిలో ప్రజల యొక్క ఈ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత, కాబట్టి మనకెందుకులే అని చెప్పని అనుకుంటున్నారు. రేపు పొద్దున వస్తే ఇది ఇప్పుడు గనక మనం వైదొలిగితే రేపు ప్రభుత్వాలు మారిన తర్వాత మళ్ళీ కొనసాగిస్తారో లేరో అనే భయం కొద్దీ ఆ ప్రభుత్వాలు వస్తున్నాయి కాబట్టి ఇట్లానే ఉంటే మన కాతే విధులకు దూరంగా ఉందాం, ఇట్లానే ఉంటే మనకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు, రేపు తిరిగి మళ్ళీ కొనసాగిస్తారు చంద్రబాబు నాయుడు గారు అనే నమ్మకంతో ఉన్నారని నాకు అనిపిస్తుంది. కాబట్టి వాళ్ళ భవిష్యత్తుకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. కానీ ఇప్పటికైనా వాళ్ళు తెలుసుకొని రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని గుర్తించేసి ఇప్పటికైనా ఎన్నికల సమయంలో మళ్ళీ అలాంటి తప్పులు జరగకుండా చూసుకుంటే మాత్రం వాళ్ళ భవిష్యత్తుకి ఇబ్బంది ఉండదు, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకి ఇబ్బంది ఏమి ఉండదు. అలా కాకుండా మా భవిష్యత్తు అనే కూర్చొని ఆలోచిస్తూ ఉంటే మాత్రం వాళ్ళకి అన్యాయం జరిగింది.
Thank you sir.
Thank you అండి.